హలో అందరికీ, ఈ వినాయక చవితికి వినాయకునికి ఎంతో ఇష్టమైన మోతీచూర్ లడ్డు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు బూందీ గరిటతో పని లేకుండా, పాకం పట్టే పని లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల శనగపిండి తీసుకోండి. ఈ 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల వాటర్ పోసుకుని పిండి మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. పిండిలో ఉండలేమీ లేకుండా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీనిలోకి ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఇది బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా పిండి మొత్తాన్ని వేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని సగం వేసేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా అంతా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దాంట్లోకి 2 కప్పుల షుగర్, 2 కప్పుల వాటర్ వేసుకుని స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార మొత్తాన్ని కరిగించుకుని పంచదార మొత్తం కరిగి జస్ట్ జిగురుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. జస్ట్ తీగ పాకం వచ్చినా కూడా లడ్డూలు గట్టిగా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా జిగురుగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బూందీ పౌడర్ మొత్తాన్ని వేసుకుని కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో మాత్రమే పెట్టుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. దగ్గరకు వచ్చేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకుని చివరిగా దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల మిలాన్ సీడ్స్ వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5-10 నిమిషాలు పక్కన వదిలేసేయండి. 5-10 నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని గోరువెచ్చగా ఉండగానే మనకు నచ్చిన షేపుల్లో లడ్డూలాగా చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటేనే లడ్డూలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీగా మోతీచూర్ లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈ వినాయక చవితికి వినాయకునికి ఎంతో ఇష్టమైన లడ్డూని ఇంట్లోనే చేసుకుని నివేదన చేసుకోండి. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.